అట్లాగండి హ్యాంగింగ్ ప్లాంట్ ఫిలోడెండ్రన్ అండి, గోల్డెన్ పొత్తు వస్తుంది, ఇంకా గోల్డ్ కలర్ ఉంటుంది చూడండి ఫిలోడెండ్రన్. ఇలా ఫిలోడెండ్రన్, ఇలా మనీ ప్లాంట్ అయితే పెట్టాను. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇదిగో ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. ఇట్లా హ్యాంగింగ్ చేసుకుంటేనే ఇటు వచ్చేసింది. పైన రాడ్స్ ఉన్నాయన్నమాట, ఆ రాడ్స్కి ఇలా హ్యాంగింగ్ చేశాను. ఇది వచ్చేసి నేను తెలియదండి, మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి. మన గార్డెన్లో అండి పూక పువ్వులండి. కలర్ ఏమన్నా ఉందండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది కలర్ అయితే. ఇక్కడ కాస్తంత ఎండ వస్తుందండి, అందుకనేసి ఇక్కడైతే నేను పెట్టాను అనమాట. కలర్ చూడండి ఏమన్నా ఉందండి కలర్. ఇదంతా మెట్లండి, మెట్ల ప్లేస్ ఇది. మనం అటు ఇటు నడుచుకుంటూ ఉంటా ఉంటే కదండి ఎంత అందంగా అనిపిస్తుంది, వాటిని చూస్తూ ఉంటే హ్యాపీగా ఉంటుంది కదా. నేనైతే ఇంకా ఫ్లవర్స్ అయినా సీజన్ అయితే అండి చూసుకుంటా కూర్చుంటాను అనమాట అక్కడ. చూడండి ఇక్కడ మిర్చి కలర్ చూడండి, ఇదో బ్లాక్ కలర్, కొంచెం వంకాయ కలర్లా వచ్చేసింది మిర్చి అండి. ఇది గ్రీన్ మిర్చి, అదేమో ఇంకొక వెరైటీ అన్నమాట. 2 వెరైటీస్ అయితే ఉన్నాయి. మిర్చి బుల్లెట్ మిర్చి అంటారంటండి వీటిని. ఇదిగో బుల్లెట్ మిర్చి. ఏమన్నా కలర్ ఉందా అండి, ఇదిగో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి. ఈ ప్లేస్ చూడండి, ఇలా పెట్టడం వల్ల ఈ ప్లేస్కి ఒక అందం అనేది వచ్చేసింది. ఓన్లీ లీవ్స్ అండి ఇవి, లీవ్స్ వల్లనే ఇంత లుక్ వచ్చేసినాయి. ఆకులు కూడా చూడండి ఎంత పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్. పాట్ కూడా చూడండి ఎంత సైజ్ ఉందో. మనకు కావాల్సిన చోట ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చాలా అందంగా ఉంటుంది. కలర్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా. ఇక్కడ వచ్చేసింది మాన్స్టారా ప్లాంట్. మా ఇంట్లో అయితే వర్క్ నడుస్తుందండి, ఈ డస్ట్ అందువల్లనే కబోర్డ్స్ అయితే చేస్తున్నాం అనమాట, చేయిస్తున్నాము, అందుకే ఈ డస్ట్ అయితే పడుతుంది.
చూడండి, వాటర్లో పెట్టా. ఇది వర్క్ అయితే నడుస్తుందండి. సామాన్ పైన తీసుకొచ్చేటప్పుడు అయితే విరిగిపోయింది ఇది. దీంట్లో వాటర్లో వేసాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఒక్క లీఫ్ సైజ్ చూడండి ఎంత పెద్ద ఉందో. గార్డెన్కి అయితే చాలా అందంగా అనిపిస్తుంది. ఫిలోడెండ్రన్, మాన్స్టారా, సారీ అండి, మాన్స్టారా ప్లాంట్ ఇది. ఇక్కడ వచ్చేసి ఎందుకండి ఈ ప్లాంట్ నేమ్ అయితే తెలియదండి నాకైతే. ఎంత అందంగా ఉన్నది కదా, చాలా బాగుందండి. కలర్ చూడండి, అటు ఆరెంజ్ కాదు, ఇటు రెడ్ కాదు, డిఫరెంట్ కలర్ ఉందండి ఇదైతే. ఎల్లో షేడ్ వచ్చేసినది, చాలా అందంగా ఉందండి ఇదైతే. ఇది కూడా నేను ఎగ్జిబిషన్లోనే కొన్నానండి. కొంచెం సైజు పెరిగింది. తీసుకొచ్చిన రోజైతే ఇవి లేవు, కొంచెం పెరిగాయి అన్నమాట. ఇదిగో సైజు చాలా అందంగా ఉంది ప్లాంట్ అయితే. నేమ్ తెలిస్తే కామెంట్ చేయండి అండి నేమ్. ఇది వచ్చేసండి మనీ ప్లాంట్. ఇక్కడంతా మనీ ప్లాంట్ చూడండి. ఇదిగో మనీ ప్లాంట్ లీవ్స్ చూడండి అండి, ఎంత పెద్దగా ఉన్నాయి లీవ్స్ అయితే. ఇదిగో ఈ కలర్ చూడండి, 2 కలర్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇదిగో ఎలిఫెంట్ లీఫ్ ప్లాంట్ అయితే అంటారండి మనీ ప్లాంట్లో. ఇది ఒక డిఫరెంట్. ఇక్కడ వచ్చేసండి మనము ఈ మెట్ల ప్లేస్ అనమాట. ఇదిగో చూడండి, ఇలా మెట్లు, ఇవన్నీ మెట్లు. ఇదిగో అంత మెట్ల ప్లేస్ ఇది. ఇక్కడ అన్ని మెట్లు. ఇదిగో ఇది పిలోడెండ్రన్ అండి. వాటర్లో వేసి పెట్టాను అనమాట. ఇదిగో చూడండి, ఇది గ్లాస్ ఉంది కదా, ఇక్కడ గ్లాస్ ఉంది. ఈ గ్లాస్ ఉండడం వల్ల ఇక్కడ చిన్నగా చిన్న ప్లేస్ ఒక 3 ఇంచెస్ ఉంది చూడండి. ఇదిగో ఈ 3 ఇంచ్ గోడకైతే ఇట్లా వాటర్లో వేసి మనీ ప్లాంట్ పెట్టానండి. ఇది వచ్చేసండి, ఇదిగో ఇది ఒక పాట్, ఇదొకటి. ఇది బ్రోకెన్ హార్ట్ అండి, బ్రోకెన్ హార్ట్ ప్లాంట్ ఇది. ఎంత అందంగా ఉంటుంది బ్రోకెన్ హార్ట్ ప్లాంట్. ఇదిగో ఎంజాయ్ పోతోస్ అండి. ఈ వాటర్ బాటిల్ ఇదిగో చూడండి. ఈ సాస్ ఉంటుంది కదండి, సాస్, సోయా సాస్ బాటిల్ అనమాట. రీయూజ్ అయితే చేసుకున్నాను నేను. ఈ చిన్నది ఇదిగోండి సాస్ అట్లాంటివి వస్తాయి కదా, అలాంటిది కూడా వాటర్ వేసి పెట్టాను అనమాట.
ఎంత బ్యూటిఫుల్ చూడండి, కలర్ ఎంత బాగుంటుందంటే ఇదిగో చాలా మంచిగా ఉంటాయి లీవ్స్ అయితే. మనకి ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్స్ అండి ఇవన్నీ. ఇక్కడ కూడా వాటర్లో పెట్టాను చూడండి, ఇదిగో వాటర్. ఈ వాటర్ వారానికి ఒకసారి చేంజ్ చేస్తే సరిపోతుందండి. మనం ఎక్కడైనా ఊరికి వెళ్ళినా కానీ ఏ ప్రాబ్లం ఉండదు, వాటర్ ఉంటాయి కాబట్టి. ఇది కూడా బిగ్ ఫిలోడెండ్రాన్ ప్లాంట్ ఏనండి. ఇదిగో వేర్లు అయితే చూడండి ఎంత పెద్దగా వచ్చాయంటే, ఇదిగో వేర్లు, కానీ చాలా అందంగా ఉంటుందండి. కొంచెం మళ్ళీ ఒకసారి ప్లాంట్స్ టూర్ అయితే చేస్తానండి నేను మళ్ళీ ఒకసారి, ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లో అయితే వర్క్ నడుస్తుంది, మళ్ళీ అన్నీ సెట్ చేసుకొని నేను ప్లాంట్స్ టూర్ అయితే చేస్తాను మళ్ళీ. చూడండి ఈ కలర్ అంటే లీవ్స్ తర్వాత ఈ కలర్ వల్ల చాలా అందంగా అనిపిస్తుంది ప్లాంట్ అయితే. ఇవి మన ఆరోగ్యానికి అండి, మన ఆరోగ్యం మన చేతిలో అంటారు కదా, అందుకే చిన్న ప్లేస్లో అయినా సరే నేను చక్కగా ప్లాంట్స్ అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట. రోజ్ ఫ్లవర్ ఎదిగో, ఇది నాకు డిఫరెంట్గా అనిపించిందండి, అందుకే కొన్నాను అనమాట ఈ రోజ్ని, ఈ రోజ్ ఫ్లవర్ని, ఈ ప్లాంట్ని అయితే. మొగ్గలు అయితే ఉన్నాయి చూడండి, ఇంకా మొగ్గలు వచ్చేసినాయి. ఈ ప్లాంట్కి ఎండ అయితే కావాలండి, ఎండ కావాలి. మనమైతే కొంచెం ఎండ తగిలే ప్లేస్లో అయితే పెట్టేద్దామండి. ఇగో వావ్, చూడండి ఎండ అయితే తగులుతుంది. కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి సైజు కూడా చాలా బాగుంది. కలర్ జ్యూస్ అయితే తీసుకున్నానండి, 3 మొక్కలు అయితే వచ్చేసినాయి. ఈ కలర్ నేను ఎప్పుడైతే తీసుకోలే, ఇది ఫస్ట్ టైం నేనైతే ప్రొపగేట్ చేసుకున్నానండి. ఇది ప్లాంట్ ఎంజాయ్ పోతుంది, ఏమన్నా బ్యూటిఫుల్గా ఉంటుందండి ప్లాంట్, చాలా బాగుంటుంది. పెసర్ కలర్లో లీవ్స్, వైట్ కలర్, ఇదిగో ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది కదా. ఈ ప్లేస్కి ఒక లుక్ అనేది వచ్చేస్తుందండి. కిచెన్ కౌంటర్ పైన కూడా పెట్టుకోవచ్చు, డైనింగ్ టేబుల్ పైన, ఎక్కడైనా కానీ చాలా అందంగా ఉంటుంది అనమాట. ప్రొపగేట్ చేస్తానండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వావ్ మీ ఇంట్లో ప్లాంట్స్ చాలా బాగున్నాయి అంటారు కదా, అటువంటప్పుడు నేనైతే వాళ్ళకి ఈ ప్లాంట్స్ అయితే గిఫ్ట్గా ఇస్తానండి ఫ్రెండ్స్కి.
ఇది చూడండి అండి, ఇది కూడా కట్టింగ్తో పాటు పెట్టాను అనమాట. ఇదిగో వాటర్ చూడండి, ఇందులో 2 వెరైటీస్ ఉన్నాయండి. జీజీ ప్లాంట్ కూడా ఉంది. ఇగో జీజీ ప్లాంట్ అయితే ఇగో గడ్డలు అనేసి వచ్చేసాయి అనమాట. వాటర్లో ప్రొపగేట్ చేస్తాను అనమాట. ఇది కట్టింగ్ ఇలా విరిగిపోతాయి కదండి, ఈ ప్లేస్లో విరిగిపోయిన ఈ లీఫ్ అండి, ఇట్లాంటిది అయితే విరిగిపోతే నేను అది పడేయకుండా అయితే వాటర్లో వేసి పెట్టానండి. చక్కగా వచ్చేసినాయి. ఇదిగో ఎంత అందంగా ఉంది చూడండి. చూడ్డానికి కూడా మనకు చాలా బాగుంటుంది, లుక్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఇది కాఫీ కప్ అండి. కాఫీ కప్లో అయితే ఇలా పెట్టేసాను అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఇంకొకటి పిల్లల ఇది చూడండి, పిల్లలు వేసుకునే బాక్సెస్ ఉంటాయి కదండి, మనీ బ్యాంక్ అలాంటిది అనమాట. అదే అనమాట ఇది. ఇది పైన తీసేసారు, అందుకనేసి నేనైతే ఈ రకంగా అయితే వాడుకుంటున్నాను. వాటర్లో వేసానండి. ఇది కూడా ప్రొపగేట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇది ఇలా ఇట్లా పెట్టేస్తానండి. ఎవరికైనా మళ్ళీ గిఫ్ట్ ఇచ్చేస్తాను అనమాట. ఇది కూడా ప్రొపగేట్ చేసేసి వాటర్లో పెట్టేసి. ఇదండి జీజీ ప్లాంట్. ఈ రకంగా అయితే ఇక్కడ మళ్ళీ వీటి ప్లేస్లో అయితే పెట్టేద్దామండి. చూడడానికి కూడా మనకి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఈ ప్లాంట్ వచ్చేసండి స్పైడర్ ప్లాంట్. స్పైడర్ అంటే చూడండి, ఇదిగో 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 స్పైడర్. ఈ స్పైడర్ ఎలా ఉంటుందో అట్లాగే ఇదిగోండి, ఇదిగో స్పైడర్. ఈ ప్లాంట్ కూడా అట్లాగే ఉందన్నమాట. స్పైడర్ ఇవి ఉన్నాయి కదండి, ఇవి హ్యాంగింగ్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చూడండి, మీకు పైన చూపిస్తాను. ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇట్లా హ్యాంగింగ్ చేసుకుంటండి చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటాయి. ఎంత మంచిగా ఉంది కదా. ఇవన్నీ ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్స్ అండి. మనమైతే ఇంట్లో ఈ రోజులలో అయితే మనకు మంచి గాలి రావాలి, మన ఆరోగ్యం బాగుండాలి అని అనుకున్నప్పుడు ఇట్లాంటి ప్లాంట్స్ అయితే అరేంజ్ చేసుకోవాలండి.
వీటికైతే అండి, ఈ ప్లాంట్స్ అయితే అండి మనల్ని అయితే ఏం అడగవు ఇవి. కొన్ని వాటర్ ఇస్తే చాలు. అప్పుడప్పుడు ఉల్లిపాయలు అవి కడిగిన వెజిటేబుల్స్ కడిగిన వాటర్ ఉంటాయి కదండి స్టోర్ చేసినవి, అవి అయితే 2 డేస్ తర్వాత అయితే నేను తీసుకొచ్చి నా ప్లాంట్స్కి ఇస్తానండి. ఈ ప్లాంట్స్ వచ్చేసండి నేను కటింగ్ ద్వారా పెట్టాను. ఇదిగో 1 వీక్ అవుతుందండి కటింగ్ పెట్టాను. ఇందాక వాటర్లో చూపించగా అట్లా వాటర్లో పెట్టేసి ఆ తర్వాత నేను రూట్స్ వచ్చిన తర్వాత ఇలా షిఫ్ట్ చేస్తాను అనమాట. ఇది కూడా గిఫ్ట్ ఇస్తాను ఎవరికైనా ఫ్రెండ్స్కి. చూడండి ఎంత బాగుంది కదా. వావ్, బ్రోకెన్ హార్ట్ ప్లాంట్ అండి, చాలా బాగుంది. డిస్టర్బెన్స్ అయితే చాలా వస్తుందండి. ఇదిగో మనీ ప్లాంట్, ఇక్కడ చూడు మన ఇంట్లో మనీ ప్లాంట్స్ ఏనండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ప్లేస్కి ఒక లుక్ అనేది వచ్చేస్తుందండి. ఒకసారి చూడండి అండి, మెట్ల పైన ఇట్లా ఇలా పెట్టేసుకుంటే ఎంత అందంగా ఉంటుంది కదండి చూడటానికి కూడా. ఇట్లా వెళ్తూ ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుందో మనకైతే. ఈ ప్లేస్కి ఒక లుక్ వచ్చేసింది కదండి. ఇట్లా ఇలా మెట్లు ఇట్లా పైకి వెళ్తూ ఉంటే చక్కగా plants. Thank you for watching అండి. Thank you.